సినీ హాస్య నటుడు మహమ్మద్ అలీ అక్రమంగా నిర్మిస్తున్న నిర్మాణాలకు అధికారులు నోటీసులు ఇచ్చారు. వికారాబాద్ జిల్లా నవాబ్పేట్ మండలం ఎక్మామిడి గ్రామ పంచాయతీ పరిధిలో అలీకి పట్టా భూమి ఉంది. సర్వే నెంబర్ 345 అలీ పేరిట రిజిస్టర్ అయి ఉంది. దానిలో అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారని ఎక్మామిడి గ్రామ పంచాయతీ కార్యదర్శి శోభారాణి నోటీసులు అందజేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు. చెప్పండి పవన్.
సినీ నటుడు అలీకి నోటీసులు జారీ చేశారు అధికారులు. వికారాబాద్ జిల్లా నవాజ్పేట మండలం ఎక్మామిడి గ్రామ పంచాయతీలో ఆ సినీ నటుడు అలీకి కూడా ఆ ల్యాండ్ ఉంది. అయితే ల్యాండ్ లో మాత్రము ఫామ్ హౌస్ కూడా నిర్మిస్తున్నారు. అయితే ఫామ్ హౌస్ నిర్మించేందుకు ఎలాంటి అనుమతులు తీసుకోకుండా అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని చెప్పి కూడా ఎక్మామిడి గ్రామ సెక్రటరీ శోభారాణి యొక్క నోటీసులు కూడా జారీ చేసింది. ఎందుకంటే ఈ యొక్క అక్రమ నిర్మాణాలు కొనసాగుతున్నాయి కాబట్టి ఇవి వెంటనే పర్మిషన్ తీసుకున్న తర్వాతనే ఒక నిర్మాణాలు చేపట్టాలి, ఫామ్ హౌస్ కూడా కట్టాలని మాత్రం ప్రధానంగా ఒక నోటీసులు కూడా పేర్కొన్నారు. అయితే నోటీసులకు మాత్రం ఇప్పటివరకు కూడా అలీ స్పందించలేదు. అయితే దీనిపైన ఏ విధంగా ముందుకు వెళ్తారనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan. ఆ నోటీసులో గ్రామ పంచాయతీ నుంచి ఎలాంటి అనుమతి పొందకుండా నిర్మాణాలు చేపడుతున్నారని పేర్కొన్నారు. ఏమైనా నిర్మాణాలకు సంబంధించిన పత్రాలు ఉన్నాయా, ఉంటే గ్రామ పంచాయతీలో ఇవ్వాలని నోటీసులో పేర్కొన్నారు. ఈ అక్రమ నిర్మాణాలకు ఈ నెల 5న ఒక నోటీస్ ఇవ్వగా ఈ నెల 22న మరో నోటీసును అందజేశారు. ఆ ఫామ్ హౌస్లో పనిచేసే వారికి నోటీసులు అందించామని చెప్పారు. 3 రోజుల్లో సంబంధిత పత్రాలు అందజేయాలని, లేదంటే పంచాయతీరాజ్ చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటామని పంచాయతీ కార్యదర్శి శోభారాణి తెలియజేశారు.